Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha మాసపత్రిక పాఠకులకు, Sri Ramakrishna Prabha Channel వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి శుభదినాన Sri Ramakrishna Prabha అభిమానుల ప్రయోజనార్థం కొత్త వెబ్సైటును ప్రారంభిస్తున్నాం. ప్రపంచంలో ఉన్న తెలుగువారందరికీ ప్రతి నెల Sri Ramakrishna Prabha డిజిటల్ కాపీని అందించడమే వెబ్సైట్ ముఖ్య ఉద్దేశ్యం. అంతేకాకుండా ప్రతి నెల అనేక మంది Sri Ramakrishna Prabha పాఠకులు తమకు పత్రిక పోస్ట్ ద్వారా సరిగా చేరడం లేదని అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. పోస్ట్ ద్వారా ప్రింట్ కాపీ పొందని వారు డిజిటల్ కాపీని సబ్స్క్రైబ్ చేసుకునే సౌలభ్యం కలగజేస్తున్నాం. నేటి ఇంటర్నెట్ యుగంలో మనం ఎక్కడ ఉన్నా ఫోన్లో డిజిటల్ కాపీని చదువుకునే వీలుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. పూర్తి వివరాలకు ఈ క్రింది లింక్ ద్వారా వెబ్సైట్ను చూడండి. భగవాన్ శ్రీరామకృష్ణ, మాతృమూర్తి శ్రీ శారదాదేవి, Swami vivekananda సందేశాన్ని, సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తున్న Sri Ramakrishna Prabha సేవలను ఉపయోగించుకొని లబ్ధి పొందగలరని ఆశిస్తున్నాం. భగవాన్ శ్రీరామకృష్ణ కృప అందరిపై వర్షించాలని ప్రార్థిస్తున్నాం.